హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి. మార్నింగ్ లేచిన నుంచి మనసు అయితే అసలు బాగాలేదనమాట. ఆ న్యూస్ చూసాక ఇంత దారుణంగా టెర్రరిస్ట్ అటాక్ చేస్తారనుకోలేదు. ఇంకా రిలీజియన్ అడిగి, పేరు అడిగి, కల్మా చెప్పమని, ఒకవేళ ముస్లిం అయితే కల్మా చెప్పమని అడిగారనమాట. కల్మా చెప్పకపోతే వెంటనే స్పాట్ లోనే తలపైన కాల్చి చంపేస్తున్నారనమాట. ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళని, వాళ్ళ హస్బెండ్స్ ని, పిల్లల్ని ఇలా కళ్ళ ముందే వాళ్ళ తల్లుల ముందు చంపేస్తుంటే భార్యల ముందు ఎంత బాధ అనిపిస్తుందో కదండి. రీసెంట్ గా పెళ్ళైన కపుల్స్ కూడా వెళ్ళారనమాట. వాళ్ళ నేవీ ఆఫీసర్ ని కూడా దారుణంగా చంపేశారు. నార్త్ వాళ్ళకి చాలా మందికి ఉర్దూ వస్తుంది కదండి. అలా అని చెప్పేసి ముస్లిం పేర్లు చెప్పేసినా సరే చాలా డీటెయిల్ గా ఇంకా బట్టలు ఇప్పేసి ఇంకా చెక్ చేసేసి అన్ని చేసి ఇట్లా దారుణంగా చంపేస్తున్నారు అనమాట. ఎంత బాధ అనిపిస్తుందో. ఆల్మోస్ట్ 27 మెంబర్స్ వరకు చంపేశారండి. ఇంకో కొంతమంది 17 మెంబర్స్ వరకు ఇంక ఇంజూరీస్ అయ్యాయి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అసలు తలుచుకుంటేనే భయమేస్తుంది అనమాట. ఇంత దారుణంగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళి ఇలా అవుతుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదండి. హర్యానా, ఒడిస్సా, ఇట్లా ఉత్తరప్రదేశ్ చాలా ప్లేసెస్ నుంచి వెళ్ళారనమాట, బెంగళూరు నుంచి. ఇవన్నీ వింటే ఎంత భయం వేస్తుందో అసలు.